ఇంటర్నల్ మార్క్స్
అక్కడి నుంచి 4 డేస్ ఛార్జ్ 4 డేస్ మొత్తం డస్ట్బిన్ చేపించారు. ఈ కిట్స్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పొంగూరు షరణి. నేను మినిస్టర్ పొంగూరు నారాయణ గారి కూతురునండి. నేను ఈరోజు టీడీపీ కార్యకర్తలతో, నా టీంతో విఆర్ స్కూల్కి వచ్చానండి. గత కొన్ని రోజులుగా నేను నెల్లూరులోనే ఉంటున్నాను. మా నాన్నగారు విఆర్ స్కూల్ని ఎలానా అప్గ్రేడ్ చేయాలి, ఎలానా బెస్ట్ ఫర్నిచర్, బెస్ట్ టెక్నాలజీ ఇచ్చి ఒక ప్రాపర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో స్కూల్ లాగా చేయాలి అనే బాధ్యత అప్పగించారండి. సో అప్పటి నుంచి నేను నెల్లూరులో ఉండి దగ్గరుండి రోజు విఆర్ స్కూల్కి వచ్చి నేను అప్గ్రేడేషన్ వర్క్స్ చూస్తున్నాను. స్కూల్ జూన్ 12 స్టార్ట్ అవుతుంది. అడ్మిషన్స్ కూడా త్వరలోనే ఓపెన్ అవుతాయి. చాలామంది అడుగుతున్నారండి అసలు విఆర్ స్కూల్ స్పెషాలిటీ ఏంటని. మా నాన్నగారు విఆర్ స్కూల్లో చదివారు. సో మా నాన్నగారు చదివినప్పుడు ఇంత గొప్ప facilities, high end infrastructure, technology లేకుండే అండి. సో మా నాన్నగారు ఒకటే అన్నారు, నేను విఆర్ స్కూల్లో చదివాను, నెల్లూరులో ఉన్న ప్రతి ఒక్క నిరుపేదలు ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని మంచి స్కూల్లోకి మంచి చదువు కోరుకుంటారు. సో అలాంటిది నేను ఒక విఆర్ స్కూల్ని ఒక రోల్ మోడల్గానే తీసుకొని ఆంధ్రప్రదేశ్లోనే ఒక బెస్ట్ స్కూల్, ఇండియాలోనే ఒక బెస్ట్ స్కూల్గా చేస్తే నిరుపేదలకు కూడా, నిరుపేదల బిడ్డలకు కూడా మంచి విద్య దొరుకుతుంది అని గొప్ప సంకల్పంతో ఉన్నారండి. అందుకే నాకు రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పారు. ఈ స్కూల్లో ఎంతో హై ఎండ్ టెక్నాలజీ యూజ్ చేసి హై ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మేము రూమ్స్ డిజైన్ చేస్తున్నామండి. ఫర్ ఎగ్జాంపుల్ రోబోటిక్స్ రూమ్ ఉంది, కంప్యూటర్ ప్లస్ రోబోటిక్స్ రూమ్ ఉందండి, computer lab and n number of experiential learning పిల్లలు నేర్చుకోవచ్చు. అదేవిధంగా డాన్స్ రూమ్ ఉంది, అదేవిధంగా మ్యూజిక్ రూమ్ ఉంది, ఆర్ట్స్ రూమ్ ఉంది. అదేవిధంగా పీపీ టైల్స్ అండ్ ఈపీడిఎం ఫ్లోరింగ్తో మేము హై ఎండ్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఇస్తున్నామండి. అండ్ ఖచ్చితంగా ఇది ఇండియాలో one of the best schools అవుతుంది. అండ్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోనే ఇది ఒక రోల్ మోడల్ స్కూల్గా అవుతుంది.